హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు నేను మీ ముందుకి లెనిన్ జార మైసూర్ సిల్క్ సారీస్ తీసుకొచ్చానండి. చూడండి, శారీ అంతా ఎలా ఉంటుంది. జరీ లైన్స్ వచ్చాయండి శారీ అంతా. డబల్ బార్డర్ గ్యాప్ వస్తుందండి. డబల్ బార్డర్ గ్యాప్ ఏదైతే ఉందో అదే మనకి బ్లౌజ్ వస్తుందండి. ఇది బ్రౌన్ అండ్ గ్రే కలర్ కాంబినేషన్తో వస్తుందండి. ఇది పళ్ళు అండి. ఇది బ్లౌజ్ అండి. లైట్ వెయిట్గా ఉందండి శారీ అంతా. ఈ శారీస్ మీకు సెవెన్ డబల్ నైన్కే అవైలబుల్గా ఉన్నాయండి. ఇది royal blue and light blue కాంబినేషన్తో వస్తుందండి. ఏదైతే మనకి లై కింద బార్డర్ ఇచ్చాడో అదే మనకి బ్లౌజ్ వస్తుందండి. ఇది dark green and light green combination అండి. మెరూన్ అండ్ పింక్ అండి. ఇది బాగుందండి, లైట్ వెయిట్గా ఉన్నాయి శారీస్ అన్నీ. Navy blue and sky blue అండి. ఇది బ్లాక్ అండ్ పింక్ అండి. ఇది పింక్ బ్లౌజ్ వస్తుంది మీకు. ఫ్రెండ్స్, ఈ శారీస్ మీకు ఎవరికైనా నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను నిన్న ఒక వీడియో పెట్టాను ఫ్రెండ్స్. ఐదు బ్లౌజులు సింపుల్ సింపుల్ శారీస్కి మనం కుట్టుకునేటప్పుడు సింపుల్ డిజైన్స్ కూడా కావాలనుకుంటాం కదండి, అలాగే సింపుల్ డిజైన్స్ పెట్టాను ఫ్రెండ్స్. వీడియో ఎవరికైనా కావాలి అంటే కనుక మన ఛానల్లోకి వెళ్ళి చూడండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you friends.